ఆయన.
ఓకే, హ్యాపీ. అందరూ ఓటేయండి ప్లీజ్.
సార్ లోగో సార్, ఒక్క నిమిషం ఆగండి సార్. అన్న లోగో పెట్టనా? అన్న ఈ లోగో పట్టుకో అన్న.
అక్కడి నుంచి వదలట్లేరన్న మీరు.
ఓకే అండి.
మేడం కొంచెం చెప్పండి సార్. అన్న హెచ్ఎంటీవీ హెచ్ఎంటీవీ
అందరూ ఇది మీ హక్కు, ఇది మన హక్కు, ఇది ప్రతి ఒక్కరు వెళ్ళి ఓటేయండి.
అన్న హెచ్ఎంటీవీ
ముఖ్యంగా ముఖ్యంగా first time first time voters మీరు డెఫినెట్గా వెళ్ళి మీ హక్కుని మీరు డెఫినెట్గా చేయాలి. All the very best. అందరూ ఓటేయండి. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఆల్ the very best. ప్రజాస్వామ్యం గెలవాలి. Thank you.
కూడా ఓటు వినియోగించుకుంటే ప్రజెంట్ మనతో Manchu Manoj గారు ఉన్నారు. సార్, ఒక్కసారి చెప్పండి సార్, ఈ చాలా మంది యూత్ వచ్చేసి అసలు ఓట్స్ వినియోగించుకోవట్లేరు. సో యూత్ ఓటర్స్కి ఏం చెప్తారు?
Excuse me అండి, డోర్ తగులుతుంది.
యూత్ ఓటర్స్కి ఏం చెప్తారు అంటే?
భయ్యా జరగనా అన్న జరగ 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 బయట సార్.
అరే రే మేడం జరుగు, ఏ, కెమెరా సార్.
పక్కకు రా, పక్కకు రా మేడం, పక్క మేడం మేడం అన్న అరే సార్ పటేల్
మ- మనోజన ఓటు చూపించి మనోజన చాలు.
హ్యాపీ ఓటింగ్ అండి.
సార్ సార్
మా లోగో తీసాలి.